హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్లో ఈరోజు రెండు డిజైన్లు అయితే చూపిస్తాను. చాలా నీట్ ఫినిషింగ్ ఉండేటివి, సింపుల్ వర్క్, చాలా తక్కువ బడ్జెట్లో ఉండే డిజైన్స్ ఇవి. ఈ మధ్యకాలంలో అయితే ఈ డిజైను చాలా బ్లౌజులకు వేశాను, దాదాపుగా ఒక ఇరవై బ్లౌజులకు వేసి ఉంటాను. అయితే ఈ డిజైను సింపుల్గా సిక్స్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది మనకి, చాలా బాగుంటుంది డిజైన్ అయితే. చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ కూడా వస్తాయి. ఇక్కడ వచ్చింది కదా ఈ మాదిరి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, కానీ స్ట్రైట్ లైన్స్ వే వేయించుకోవట్లేదు, సింపుల్గా మనకి హెవీ వర్క్ అయిపోతుంది కదా, అప్పుడు ఇలా బుటీస్ లాగా హ్యాండ్స్కి వేయించుకుంటున్నారు. చూడండి, ఫ్రంట్ ఇట్లా డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది కదా, చూడ్డానికి ఎలా ఉంది. శారీ అయితే వచ్చి ఇలా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ ఎలా ఉందండి ఇది, కామెంట్ చేసేయండి. మరొకసారి మరొక బ్లౌజ్ని చూపిద్దాము. చూడండి, ఇదైతే కొంచెం గ్రాండ్గా హ్యాండ్స్ ఇలా షోల్డర్ దగ్గర నుంచి వస్తుందన్నమాట. చూడండి, ఫ్రంట్ హ్యాండ్స్ కొంచెం గ్రాండ్గా వచ్చింది కదా, అందుకని చెప్పి బ్యాక్ సింపుల్గా బార్డర్ వరకు వేయించుకున్నారనమాట. వర్క్ అయితే ఎలా ఉందండి శారీ అయితే ఇది. చూడండి, శారీ అంతా ఇలా పింక్ వచ్చింది, బ్లౌజ్ మాత్రం ఇలా గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. ఇలా చూడండి, డిజైన్ అయితే ఎంత బాగుందంటే చాలా నీట్గా, పూసలు అవి లేకుండా మగ్గం వర్క్ లాగా. అసలు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అయిపోయింది, చాలామంది ఇవే వేపించుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.